ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి ఆగస్టు పదమూడు మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈరోజు kumbha రాశి వారు దురుసు ప్రవర్తన వల్ల చాలా పనుల్ని పాడు చేసుకుంటారు. మీ శ్రీమతితో సంబంధం అంతంత మాత్రంగానే ఉంటుంది. అలాగే ఏదైనా తెలివి తక్కువ పని చేసే ముందు దాని తీవ్ర పరిణామాలు ఎలా ఉంటాయో ఒకసారి ఆలోచించండి. చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఏమాత్రం వీలున్నా కూడా మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు డబ్బు విపరీతంగా ఖర్చు అవుతుంది. దీని కారణంగా మీరు ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కావున మీరు అనవసర విషయాలకి ఖర్చు చేయకుండా డబ్బును పొదుపు చేయండి. అలాగే మీరు మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి. ముఖ్యంగా ప్రేమ సానుకూల దృక్పథంతో నడవాలి. ఈ రోజు రొమాంటిక్ భావనలు ఇచ్చిపుచ్చుకోబడతాయి. ప్రేమ పరంగా చాలా బాగుండబోతుంది. ఇంకా మీ అభిలాషకి తగినట్లుగా కెరీర్ నిర్ణయాలు తీసుకోండి. అవి ప్రయోజనకరమైన ఫలితాల్ని అందిస్తాయి. అలాగే మీకు అత్యంత ఇష్టమైన సమాజ సేవకు ఇవాళ మీ దగ్గర సమయం ఉంటుంది. అలాగే ఈ రోజు కాస్త ప్రయత్నించారంటే మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమమైన రోజును చూస్తారు. కావున మీరు మీ భాగస్వామికి ఏదైనా మంచి గిఫ్ట్ని ఇవ్వండి మరియు వారి కోసం గౌరవం ఇవ్వండి. ఇది మీ బంధాన్ని బలోపేతం చేస్తుంది. ముఖ్యంగా kumbha రాశి వారు ఈ రోజు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దుర్గాదేవి ఆలయాన్ని దర్శించండి మరియు దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.